అలా మొదట్లో ఉన్న కాయ కూడా ఏం దెబ్బ తినకుంటుంది
పైగా పైదాకా కూడా పండు పైదాకా వచ్చిందిగా.
హ్మ్. హ్మ్.
కాయ.
అవునవునవును. అవును.
చెట్టుకి
పండు కూడా
అవును.
ఒక చెట్టు అని కాదు, ఎక్కడున్న చేను కూడా చేను మొత్తం ఒకటే లెవెల్లో
పైదాకా వచ్చింది,
హ్మ్.
ఏడ దెబ్బ తినలే.
హ్మ్.
మన తేజాలకి ఇంత సైజు రాలే, బాగా సైజు కూడా ఎక్కువ వచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్.
లావు వచ్చింది కాయ.
ఓకే. ఓకే.
పది మంది పట్టే కాడ ఎనిమిది మంది ఏడుగురు కొయ్యొచ్చు కూడా.
హ్మ్.
పది మంది పడతారులే కానీ
సైజు సైజు
హ్మ్.
కోత పెగులుద్ది కాబట్టి ఏడు ఎనిమిది మంది కొయ్యొచ్చు.
కోత పెగిలిద్దిలే మన నాటుగా టైంలో మెరుగైంది.
మన నాటుకాయ ఆరుగురు కోస్తారు.
హ్మ్.
ఇది కూడా
ఇది కూడా కుడి ఎడంగా ఆటంత సైజు వచ్చింది కాబట్టి
హ్మ్.
ఎట పెట్ట వచ్చేస్తుంది.
చక్కగా ఉంది చేను కూడా, కోత పెగులు.
సో, నెక్స్ట్ ఇయర్ ఏయాలనుకుంటున్నారా మరి విత్తనం?
వేయాలి సార్, సగం వేస్తాం.
ఖచ్చితంగా. సగం. సగం అంటే మీరేసే నాలుగు ఎకరాలా?
ఒకవేళ ఇప్పుడు మేము నాలుగు ఎకరాలు వేస్తేనే రెండు ఎకరాలు వేస్తాం, ఒక ఆరు ఎకరాలు వేస్తేనే మూడు ఎకరాలు ఇది, మూడు ఎకరాలు ఇంకో వేరే.
రెండు ఎకరాలా? హ్మ్. అంటే మీరేసే పొలంలో ఫిఫ్టీ పర్సెంట్ ఏయటం అంటే మీరు బాగా ఏస్తున్నట్టే. అంటే మీ విత్తనాన్ని బాగా నమ్మినారు. అది. అందుకే బాగుంది కాబట్టి.
బాగుంది కాయ కలరు, తెల్లగాయ లేదు, చేను చేంజ్ ఉడకదట్టి.
అది. అవునవును. అవును. హ్మ్. అవును. సూపర్. సూపర్.